Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి మనము 1 గ్రామ్ బంగారం కొనుక్కోవడం కోసము 40 డేస్ సేవింగ్ ఛాలెంజ్ అనేది ఎలా పూర్తి చేసుకొని 40 డేస్లోని 1 గ్రామ్ బంగారం ఎలా కొనుక్కోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు.
మన ఆడవాళ్ళందరికీ కూడా బంగారం అన్నా బట్టలన్నా చాలా ఇష్టం ఉంటుంది. అయితే ఈ మధ్య ఏంటంటే కనుక మనకి ఫోన్స్, స్మార్ట్ ఫోన్స్ రావడం వల్ల యూట్యూబ్ అని, ఇన్స్టాగ్రామ్ అని అలాంటి వాటిలోని మనం బంగారం కలెక్షన్స్ కానీ అవన్నీ కూడా ఎక్కువగా చూస్తున్నాం. ఇంకా మనకి కొద్దిగా ఏదైతే బాగా ఇంట్రెస్ట్ ఉందో బంగారం మీద, ఆ పిచ్చి ఏదైతే ఉందో దానికి ఈ కలెక్షన్స్ అన్నీ చూడడం వల్ల మన పిచ్చి ఇంకా ఇంకా డబల్ అవుతుంది. అయితే మనం బట్టలు తీసుకోవడం అన్నది కొద్దిగా వృధా అవుతాయి, కానీ మనీ దీన్ని బంగారం కనుక మనం తీసుకోవడం వల్ల మనీ అంతా వేస్ట్ అయితే అవ్వదు. ఎందుకంటే మనం బంగారం మీద పెట్టిన ప్రతి రూపాయి కూడా రూపాయికి 2 రూపాయలు అవుతుంది కాబట్టి పర్వాలేదు, బంగారం అనేది తీసుకోవచ్చు. అదే మనం బంగారం మన చేతిలో డబ్బు లేకపోయినా దానికోసం మన దగ్గర ఉన్న బంగారాన్ని బ్యాంక్లో పెట్టేసి తీసుకున్నా కూడా తప్పేమీ లేదు. ఎందుకంటే మనం నెమ్మదిగా అప్పు ఉంటే అప్పు అన్నది బాధ్యత కాబట్టి నెమ్మదిగా తీర్చేసుకుంటాము కాబట్టి. అయితే ఇప్పుడున్న కలెక్షన్స్కి వాటికి మనకి ఏంటంటే కనుక ఇంకా ఇంకా ఇంట్రెస్ట్ అనేది బాగా పెరిగిపోతుంది. కానీ రేటు మన ఇంట్రెస్ట్ అయితే ఎంతైతే పెరుగుతుందో రేటు చూస్తే అంతకు డబల్ అవుతుంది. మరి అలాంటి టైంలో మనం బంగారం ఎలా తీసుకుంటాము? మనకు వచ్చే ఆదాయం అంతా కూడా మనకి మన ఖర్చులకి ఉండడానికి వాటికే సరిపోతుంది కదా. మనకి ఈ బంగారం రేటు పెరిగినంత మనకు వచ్చే జీతాలు అవి కానీ ఏమి కానీ పెరగట్లేదు కదా. అలాంటి టైంలో మనం బంగారం ఎలా తీసుకోగలుగుతాము అంటే కనుక ఒకటేనండి, ఏదైనా పండగల టైంలో వాటి టైంలో మనం బట్టలకి వాటికి పెట్టే అనవసరమైన ఖర్చు ఏంటంటే అవసరమైతేనే బట్టలు తీసుకోవడం, లేకపోతే ఆ మిగతా అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని మనం బంగారం కోసం అట్టు పెట్టుకోవడం. అట్లాగా మళ్ళీ ఒక 40 డేస్ సేవింగ్ ఛాలెంజ్ అని, లేదంటే పండగలు ఫెస్టివల్స్ టైంలోని ఏదైనా ఫెస్టివల్ వస్తుంది అంటే కనుక ఫర్ సపోజ్ ఉగాది వస్తుంది, ఉగాదికి ఇప్పటికి మనకి ఒక 3 మంత్స్ టైం ఉంది. సో ఈ 3 మంత్స్లోని ఏదైనా సేవింగ్స్ అనేవి చేసుకోవడం, డైలీ మనకు కుదిరితే 100 రూపాయలు, 200 రూపాయలు, అలా 300 రూపాయలు చేసుకోగలిగితే 300 అలా చేసుకొని ఆ అమౌంట్తోని మనం బంగారం కొనుక్కోవడం. మనం ఒక గ్రామే కొనుక్కోగలుగుతాము అలా సేవింగ్స్ చేసుకుంటే. గ్రాము కాదు అర గ్రాము కొనుక్కున్నా పర్వాలేదండి. అలా మనం ఒక అర గ్రాము అర గ్రాము కొనుక్కుంటే అవే కాసులు అవుతాయి కదా. సో అలాగా ప్లాన్ చేసుకుని మనం బంగారం తీసుకోవడం అనేది బెటర్. అయితే ఇప్పుడు వచ్చేసి 40 డేస్ సేవింగ్ ఛాలెంజ్లోని మనం 1 గ్రామ్ కొనుక్కోవాలనుకుంటున్నాం కాబట్టి ప్రస్తుతానికి 1 గ్రామ్ బంగారం రేట్ వచ్చేసి నేను గోల్డ్ షాప్కి 10 రోజుల క్రితం వెళ్ళాను కదా, అప్పుడు వచ్చేసి 12,250 రూపాయలు అయితే ఉంది. అది 22 క్యారెట్లు అయితే కనుక.
అంటే మనం ఇప్పుడు ఒక గ్రామ్ బంగారం కొనుక్కోవాలంటే మనం వచ్చేసి 12,000 రూపాయల వరకు పొదుపు చేసుకోవాలి. మనం అనుకోవచ్చు 40 డేస్ సేవింగ్స్ చేసుకుంటాము, ఈ 40 డేస్లో బంగారం రేట్ ఏం పెరగదా ఏంటి అని. పెరుగుతుంది కాదన్ను. కాకపోతే మనం చేసుకునే అమౌంట్ ఎంతో కొంత ఉంటుంది కాబట్టి దానికి కొద్దిగా అమౌంట్ జత చేసి తీసుకోవడం, అంటే ఒక 500 1000 పెరిగినా ఆ అమౌంట్ జత చేసి తీసుకోవడం అనేది మనకి అప్పుడు కష్టంగా ఉండదు. సో దీనికోసం 40 డేస్ని మనం వచ్చేసి 20 డేస్ 20 డేస్ అంటే రెండు భాగాలుగా చేసుకుందాం. చేసుకొని ఆ రెండు భాగాల్లో 400 రూపాయల నుంచి స్టార్ట్ చేద్దాం. మొదట 400 రూపాయలు, అలా ఇంకో 10 రూపాయలు తగ్గిద్దాం, 390, ఇంకో 10 తగ్గిస్తే 380, 370, 360, 350, 340, 330, 320, 310, అలా 10 రూపాయలు 10 రూపాయలు తగ్గించుకొని అలా లాస్ట్కి 210 రూపాయలు అంటే 20 రోజుల్లో 210 రూపాయలకి వస్తుంది. అట్లాగా మనం 10 రూపాయలు 10 రూపాయలు తగ్గించుకొని అమౌంట్ వేసుకోవడం అన్నది కొద్దిగా ఇదిగా ఉంటే కనుక మనం ఏం చేయొచ్చు అంటే కనుక మనకి ఏదైతే 20, 30, 40, 50 అలా ఉన్నాయో ఆ అమౌంట్స్ అంతా కలిపితే 450 అవుతుందన్నమాట. అట్లాగా మనము మొత్తం 2 సార్లు 450 వేసుకోవాలి అంటే 20 రోజులకి. ఇంకో 2 సార్లు 450 అంటే మొత్తం 40 రోజులు, మొత్తం 4 సార్లు 450 వేసుకోవాలి. ఇంకా మిగతా 10 రోజులు 300 రూపాయలు, ఇంకొక 2 రోజులు వచ్చేసి మనము 400 రూపాయలు, ఇంకొక 9 రోజులు వచ్చేసి మనము 200 రూపాయలు వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకుంటే మొత్తం మనకు వచ్చేసి ఈ 40 డేస్లో మనం చేసుకునే సేవింగ్స్ 12,200 రూపాయలు అవుతాయి. మనం అనుకున్న 1 గ్రామ్ బంగారం అనేది 40 రోజుల్లో తీసుకోగలుగుతాం. కష్టంగా ఉండొచ్చు, కానీ మొదటైతే ప్రయత్నించి చూడండి. ఎంతో కొంత ఒక గ్రామ్ కొనుక్కోవాలి అని చెప్పి సేవింగ్స్ స్టార్ట్ చేసి చూడండి. ఒక అర గ్రాముకు పోగు చేసుకున్నారనుకోండి, ఆ సేవింగ్స్ని ఏదైతే ఉందో ఇంకొక మళ్ళీ 40 డేస్ చేసుకుని మిగతా అమౌంట్ని కంప్లీట్ చేసేయండి. అప్పుడు గ్రామ్ బంగారం వస్తుంది కదా. గ్రామ్కి ఏమొస్తుంది, ఏమి రాదు కదా అనుకోవచ్చు. రాదు. ఆ గ్రామ్కి ఇంకో గ్రామ్ తోడు చేస్తే 2 గ్రాములు అవుతుంది. 2 గ్రాములు, 2 గ్రాములకి ఇంకో 2 గ్రాములు తోడు చేస్తే 4. అట్లాగా మొత్తం మనం అట్లాగా మనకి ఒక 10 గ్రాములైనా 20 గ్రాములైనా ఎన్ని గ్రాములైనా సరే ఈ గ్రాముతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి వాటిని అట్లాగా పోగు చేసుకొని మనం అనుకున్నది తీసుకోవడానికైతే ప్రయత్నించండి. అయితే నాదైతే ఒక చిన్న సజెషనే ఏంటంటే మన దగ్గర లేని ఆర్నమెంట్స్ తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. చిన్న చిన్నవి మనం చేసే సేవింగ్స్ చిన్న చిన్నవి వస్తున్నాయి కదా అని చిన్న చిన్నవి అయితే కొనకండి. అలా కొనకుండా కొద్దిగా పెద్ద ఆర్నమెంట్ కోసం గ్రామ్స్ అయితే పోగు చేసుకొని అలా పెద్ద ఆర్నమెంట్ వచ్చినప్పుడే తీసుకోండి. ఇదండి ఒక గ్రామ్ బంగారం కోసం సేవింగ్ ఛాలెంజ్ అనేది. ఇదండి 40 డేస్ సేవింగ్ ఛాలెంజ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.